నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఫిలిప్పీ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు. నేను మిగులు అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. ఇరవై ఒకటి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసిలో నివసించే పరిశుద్ధాత్ముడే యేసుక్రీస్తు యొక్క ఆత్మ. ఎందుకంటే విశ్వాసి మారు మనసు అనుభవంలో అతనికి పరిశుద్ధాత్మను అనుగ్రహించేది. ఆ తరువాత అతనిని పరిశుద్ధాత్మ బాప్తిస్మంలోనికి నడిపించేది. ఈ లోకానికి విమోచన తేవడానికి ఇదే ఆత్మ యేసుక్రీస్తును అభిషేకించాడు. చావైతే లాభము. దేవుని చిత్తాన్ని జరిగించడమే తమ జీవిత ధ్యేయంగా జీవించే నిజ విశ్వాసులకు చావంటే భయం ఉండదు. వారి జీవితం పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉన్నదని వారికి తెలుసు. వారికి మరణం అంటే ఈ లోకంలో తమ పని ముగించి క్రీస్తుతో ఘనమైన జీవితాన్ని ఆరంభించే సమయం. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.